ram charan బర్త్డేకి లక్ష్మీ ప్రణతి ఇచ్చిన గిఫ్ట్ చూసి షాక్ అయ్యారట Upasana. Mega power star ram charan బర్త్డేకి లక్ష్మీ ప్రణతి ప్రత్యేకమైనటువంటి ఒక వంటకాన్ని తీసుకుని వచ్చిందట. తన స్వహస్తాలతో తనకెంతో ఇష్టమైన ఒక స్వీట్ని తయారు చేసుకుని రావడంతో ఉపాసన అయితే షాక్ అయిపోయిందని సమాచారం. సో ram charan బర్త్డేకి ప్రతి ఒక్కరూ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు. ఖరీదు నుంచి అతి ఖరీదు ఎవ్వరూ ఇవ్వలేనంత స్థాయికి. అలాంటి ఓ ప్రత్యేకమైన ప్రేమని తల్లిదండ్రులు, భార్య అందించగలుగుతుంది. ఈ నేపథ్యంలో ram charan బర్త్డేకి అందరూ చూస్తుండగా మరైతే ఎంతో చక్కగా ఉపాసన అయితే సెలబ్రేట్ చేయగా, సో ఉపాసన తరపు నుంచి కూడా ఎన్టీఆర్ కూడా ఎంతో గ్రాండ్గా అక్కడికి తన భార్య ప్రణతిని కూడా తీసుకొచ్చారు. సో ప్రణతి అయితే తనకి ఎంతో నచ్చినటువంటి ఒక స్వీట్ని తీసుకొని వచ్చి ఇచ్చారట. ఈ నేపథ్యంలో చరణ్ని మరి ఎంతో అభిమానించేటువంటి వ్యక్తిగా ఎన్టీఆర్ అలాగే ప్రణతి ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నలుగురు కలిసి ఎంతగానో సందడి చేశారట. మొత్తానికి నైట్ ఈవినింగ్ని వాళ్ళిద్దరితో కలిసి సెలబ్రేట్ చేసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సందడిగా మారినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా చెప్పాలంటే mega power star ram charan birthday ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూశారని చరణ్ కోసం చేసిన ఆ వంటకాన్ని తీసుకుని ఎన్టీఆర్, ప్రణతి ఇద్దరు కలిసి ఉపాసన ఇంటికి వెళ్ళి ఎంతగానో సందడి చేసినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. ఓ పక్క చరణ్ గేమ్ చేంజర్కి సంబంధించిన అప్డేట్ రావడంతో మెగా అభిమానులంతా పండగ చేసుకుంటూ మన చరణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు అందిస్తూ ఉన్నారు. శంకర్ దర్శకత్వంలో కియారా అద్వానీ హీరోయిన్గా వస్తున్నటువంటి ఈ సినిమా త్వరలోనే మన ముందుకి రాబోతున్న నేపథ్యంలో సో ఖచ్చితంగా భారీ హిట్ అవుతుందని అభిమానులు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.